Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో 56వ కీర్తన. ఈ కీర్తన ఫిలిష్తీయులు దావీదుని గాతులో పట్టుకున్నప్పుడు దావీదు రచించిన అనుపద గీతము. దావీదు ఎటువంటి పరిస్థితిలో అయినా కూడా ఒక పాట అనేది, అంటే ఒక కీర్తన రాసేవాడు. ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితిలో అయినప్పుడు కూడా దావీదు స్తుతించేవాడు, ప్రార్థన చేసేవాడు, దేవుణ్ణి కీర్తించేవాడు. ఈ 56వ కీర్తనలో దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు. చూడండి, జంతువులు కదా మనుషుల్ని మరి చంపేది, మింగేది. అయితే ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు, అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు. ఏం చేస్తున్నారంట దావీదుని? దినమెల్లా పోరాడుతున్నారట దావీదు మీద. దినమెల్లా దావీదు మీద పోరాడుతూ బాధిస్తున్నారంట వాళ్ళు. అంతేకాకుండా అనేకులు గర్వించి దావీదు మీద పోరాడటానికి వస్తున్నారు. దినమెల్లా దావీదు కొరకు పొంచి ఉంటున్నారు. ఎందుకు? దావీదుని మృంగాలని. ఇప్పుడు దావీదు అంటున్నాడు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దావీదు ఇక్కడ ఏ విధంగా ఆయన అంటున్నాడంటే, ఆయనకు భయం వచ్చినప్పుడు ఆ రోజే దేవుణ్ణి ఆశ్రయిస్తారంట. చూడండి, భయం కలిగినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు, ఎంతోమంది బాధిస్తున్నప్పుడు, గర్వంతో మాట్లాడుతున్నప్పుడు చాలామందికి అసలు ప్రార్థన చేయటానికి మనసు రాదు. ఎక్కువ శాతం ఇలాంటి ఆలోచన వస్తుంది, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అనే ఒక బలహీనమైన ఆలోచనతో సాతానికి అవకాశం ఇస్తూ ఉంటారు. ఇక్కడ దావీదు దేవుని కరుణ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుని సన్నిధిలోనే ఇవన్నీ దేవునికి చెప్పుకుంటున్నాడు. నాకు భయం వచ్చినప్పుడు నేను నిన్ను మాత్రమే ఆశ్రయిస్తానయ్యా. కొన్ని పరిస్థితులు మనుషులను ఆశ్రయిస్తూ మనుషుల్ని ఆధారం చేసుకుంటారు. ఇక్కడ దావీదైతే నాకు భయం సంభవించు దినమని నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మికించి ఉన్నాను, నేను భయపడను అంటున్నాడు. చూడండి, భయం వచ్చినప్పుడు భయపడకుండా ఉంటారా? కానీ అటువంటి పరిస్థితిలో దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను అంటున్నాడు. ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచుతారో వారు దేవుని మీద నమ్మకం ఉంచారు కాబట్టి భయపడరు. ఇప్పుడు దావీదు నేను భయపడను అంటున్నాడు. ఎందుకు, దానికి కారణం ఏంటి దావీదు అని అడిగితే, నేను దేవుని యందు నమ్మకం ఉంచాను కాబట్టి ఈ సమయంలో కూడా నేను దేవుణ్ణి బట్టి ఆయన వాక్యాన్ని కీర్తిస్తాను, ఆయన్ని ఎందు నమ్మిక ఉంచాను, నేను భయపడను అంటున్నాడు. ఇంకా అంటున్నాడు దావీదు భక్తుడు, శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్లా వారు నా మాటలు అపార్థం చేయుదురు. ఇక్కడ దావీదు ఏదన్నా ఒక మాట మాట్లాడినప్పుడు శరీరధారులు అంటే ఆత్మ సంబంధంగా ఆలోచించేవారు లేరు అక్కడ. శరీరధారులు నన్నేమి చేయగలరు, దినమల్లా వారు నా మాటలు అపార్థం చేసుకుంటున్నారు. చూడండి, ఆత్మ సంబంధమైన మాటలు ఆత్మ సంబంధులకే అర్థమవుతాయి. నువ్వెంత వాళ్ళని మంచిగా మాట్లాడాలనుకున్నా వారు ఏం చేస్తారంట, దినమెల్లా కూడా దావీదు మాటలు అపార్థం చేసుకుంటున్నారంట. ఇంకా అపార్థం చేసుకొని నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యం పుడుతున్నాయి అంట. చూడండి, ఎటువంటి పరిస్థితిలో దావీదు ఉన్నాడో. దినమెల్లా దావీదు మాటలు వారు అపార్థం చేసుకుంటున్నారు. ఇంకా హాని చేయాలన్న తలంపులు వారికి నిత్యం పుడుతున్నాయి అంట. ప్రతిరోజు కూడా వాళ్ళకి దావీదుకి హాని చేయాలన్న ఆలోచనలు పుడుతున్నాయి అంట. ఇంకా అంతేకాదు, ఇక్కడ కీర్తన 56:6లోనే ఇంకా భక్తులైన దావీదు అంటున్నాడు, వారు గుంపుగూడి పొంచి ఉందురు. వాళ్ళు పొంచి ఉండటానికి కూడా గుంపు తయారయ్యారంట. వారు గుంపు కూడి పొంచి ఉందురు, నా ప్రాణం తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు. ఏం చేస్తున్నారంట, దావీదుని అడుగు జాడలు అన్నీ కూడా వారు కనిపెడుతున్నారంట. గుంపు కూడి పొంచి ఉంటున్నారంట.
తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా అంటున్నాడు దావీదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఏం చేస్తున్నారంట? దోషక్రియలు చేస్తున్నారు. అయితే ఇక్కడ దావీదు వారు చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా అంటున్నాడు. హల్లెలూయా. ఇంకా దేవా కోపము చేత జనముల్ని అనగొట్టుము అంటున్నాడు. ఏమంటున్నాడు? దేవా కోపం చేత జనములను అనగొట్టుము, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు. ఇంకా భక్తుడైన దావీదు అంటున్నాడు, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి కవిలలో రాయబడి ఉన్నాయి. అంటే నీ గ్రంథంలో రాయబడి ఉన్నాయి అయ్యా, అవి నీ కవిలలో కనపడును కదా. అంటే ఫుట్ నోట్లో ఈ మాట ఉంటుంది, పుస్తకము అని. ఇంకా దావీదు అంటున్నాడు, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనక్కు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మకముంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణములో నుంచి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో నీ సన్నిధిలో సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నీకు స్తుతియాగం చెల్లించెదను అంటున్నాడు భక్తుడైన దావీదు. చూడండి, కొన్ని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ఏం చేస్తుంటాం మనం? భయపడుతూ ఉంటాము. బైబిల్ గ్రంథంలో దేవుడు మీరు భయపడొద్దు, ధైర్యముగా ఉండండి అని చెప్తున్నప్పుడు కూడా కొన్ని కొన్ని సమయాల్లో ఎంతటి బలంగా ఉండోళ్ళు అయినా కొన్ని సమయాల్లో ఏం చేస్తారు? భయపడుతూ ఉంటారు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ఆయన భయపడకుండా ఉండటానికి కారణం ఏంటంటే దేవుని యందు నమ్మకం ఉంచానని. దేవుని యందు నమ్మకం లేనప్పుడే ఒక వ్యక్తి ఏమవుతాడు? భయపడతాడు. ఎప్పుడు ఒక వ్యక్తికి భయం వస్తుందంటే నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానిని అని అనుకున్నప్పుడు ఒక వ్యక్తి భయపడుతూ ఉంటారు.
ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను, దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను, నేను దేవుని మీద నమ్మకం ఉంచాను, నేను భయపడను, నరులు నన్ను చేయగలరు. చూడండి, ఆ సమయంలో కూడా దావీదు అంటున్నాడు, నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నీకు స్తుతియాగములు అర్పించెదను. స్తుతియాగం చేయవాడు దేవుణ్ణి మహిమపరుస్తున్నాడని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు నీవు ఏ పోరాటంలో ఉన్నావో, మరి ఎటువంటి బాధించేవారు ఉన్నారో, శత్రువులు ఉన్నారో, ఒక లేదంటే నీ మీద అనేకులు గర్వించి వారు పోరాడుతూ ఉంటారు. అయినప్పటికీ ఇంకా ప్రతి దినం కూడా నీ కొరకు వారు పొంచి ఉండి అసలు నువ్వు కనపడకుండా నిన్ను చేయాలని. ఎందుకంటే మింగటం అంటే అదే కదా. కాబట్టి శరీరులు ఆ విధంగా ఉన్నప్పుడు కూడా దావీదు, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నాయ్యా, నీ కవిలలో కనబడును కదా అంటున్నాడు. నీ పుస్తకంలో కనపడతాయి కదా అయ్యా అంటే చూడండి దావీదు ఏ విధంగా ఉన్నాడో. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఒకళ్ళ సేవలో అయినా, ఒక విశ్వాసిగా భక్తి జీవితంలో అయినా, నీ కుటుంబంలో అయినా, నీ సంఘంలో అయినా ఎదురాడేవాళ్ళు, పోరాడేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు, గర్వించేవాళ్ళు, ఏదో ఒక పోరాటాలు ఎదురైనప్పుడు ఈ దావీదు ఏ విధంగా చేశాడో, దేవుడు నా పక్షం ఉన్నాడని నాకు తెలియను అంటున్నాడు. మొదట దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నువ్వు గ్రహించుకోవాలి. అప్పుడు నీకు గ్రహింపు వచ్చినప్పుడు, దేవుడి యందు నమ్మకం వచ్చినప్పుడు నీవు భయపడవు. కాబట్టి దేవుని సన్నిధిలో స్తుతించే వ్యక్తిగా ఎప్పుడైతే పరిస్థితులు ఎక్కువగా వస్తున్నాయో, వ్యతిరేకతలు, అప్పుడు నువ్వు ఇంకా ఎక్కువగా ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే, కొన్ని మాటలు మీరు మాట్లాడినప్పుడు వారు అర్థం చేసుకోవటం బదులు అపార్థం చేసుకుంటారు. అప్పుడు మరింత బాధ, మరింత కృంగిపోతారు. ఎందుకంటే నేను అయ్యో నేను ఈ విషయం ఎందుకు కదా చెప్పింది, ఈ విషయంలో వాళ్ళు మార్పు చెందుతారని కదా చెప్పింది, ఇదిగో ఈ విషయంలో వాళ్ళకు మంచి కదా నేను చెప్పింది, ఈ విషయంలో వాళ్ళకు సహాయం చేద్దామని కదా నేను చెప్పింది, కానీ నన్ను ఇలా అర్థం చేసుకున్నారని సగం కుంగిపోయి కొంతమంది అయితే మందిరానికి వెళ్ళటం కూడా మానేస్తారు. ఆ విశ్వాసిని బట్టో ఈ విశ్వాసిని బట్టో, లేకపోతే వాళ్ళు అన్నారనో వీళ్ళు అన్నారనో ఈ అర్థం చేసుకొని మనుషులను బట్టి ప్రార్థన చేయటం కూడా మానేస్తారు కొంతమంది. కానీ భక్తులైన దావీదు ఇక్కడ పోరాడే వాళ్ళు ఉన్నారు, దావీదు ఉన్నాడు.
దేవుడు ఉన్నాడు. ఇక్కడ ఎంతమంది గుంపు కూడున్నా, ఎంతమంది గర్వించి మాట్లాడినా, పొంచి ఉన్నా, దావీదుని లేకుండా చేయాలన్నా దావీదు ప్రార్థన ఆగల. దావీదు ఇంకా మొక్కుబడి చేసుకొని ఉన్నా నీకు స్తుతియాగం అర్పిస్తాను అంటే ఆయన సమయం ఆయన గడుపుతున్నాడు అనమాట. కొంతమంది తీర్మానం మొక్కుబడి చేసుకుంటారు, కానీ ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు, చిన్న ఇబ్బంది కలిగినప్పుడు ఇక ఏదన్నా కానీ ఆ తీర్మానంలోంచి పక్కకు వచ్చేస్తారు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? అయ్యా నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నువ్వు నా పాదాన్నేమో జారి పడకుండా కాపాడావు, తప్పించావు, మరణం నుంచి నన్ను విడిపించావు, జీవపు వెలుగులోకి నీ సన్నిధిలో ఉంటానికి కృప ఇచ్చావు, నేనేమో నీకు మొక్కుబడి చేసుకొని ఉన్నాను, నీకు స్తుతియాగములు అర్పిస్తాను అంటున్నాడు దావీదు. హల్లెలూయా. అంటే ఇన్ని పరిస్థితులు వచ్చినా దావీదు ప్రార్థనా జీవితంలో ప్రక్కకు తొలగల, స్తుతియాగం చెల్లిస్తానే ఉన్నాడు, మొక్కుబడి చెల్లించుకుంటానే ఉన్నాడు. కాబట్టి నువ్వు మొక్కుబడి చేసుకొని చెల్లించకుండా ఉండుట కంటే దాన్ని చెల్లించాలి. మొక్కుబడి చేసుకొని చెల్లించకపోతే అది ఊరైద్దని ఉంది బైబిల్ గ్రంథంలో. కాబట్టి ఏ తీర్మానం ఏ మొక్కుబడి చేసుకున్న దాన్ని నువ్వు నెరవేర్చాలన్నమాట. ఎందుకు నీకు అవన్నీ పోరాటాలు వస్తాయి అంటే నువ్వు తీర్మానంలో మొక్కుబడిలో నిలబడకుండా ఉండటానికి, భక్తిలో స్థిరపడకుండా ఉండటానికి, దేవునికి నీకు ఒక సహవాసం కలిగి ఉండకుండా ఉండటానికి సాతానుడు అనేక పోరాటాలు నీకు తీసుకొస్తాడు. ఎవరో ఒకరు రేపుతాడు వాడు. సాతాను పని ఏంటి? ఎవరో ఒకరు రేపుతాడు, నిన్ను అపార్థం చేసుకున్నట్టు చేస్తాడు. కొన్నిసార్లు ఆ మనుషులను బట్టి నీకు కళ్ళ నీళ్లు కలిగేటట్టు చేస్తాడు, నీకు దుఃఖం కలిగేటట్టు చేస్తాడు, లేదంటే అపార్థం చేసుకున్న వాళ్ళు నిన్ను దూషించేటట్టు చేస్తాడు. అవన్నీ జరుగుతున్నప్పుడు నీ భక్తి జీవితంలో నువ్వు కదలకూడదు. యోబుకి ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా యోబు యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామకు స్తుతి కలుగునుగాక అన్నాడే కానీ నా స్నేహితుడు అట్ట అన్నాడు కాబట్టి నేను ఇక ప్రార్థన చేయను, నా స్నేహితులు ముగ్గురు తెలిసిన వాళ్ళే అన్నారు కాబట్టి నేను ప్రార్థన చేయను, ఇదిగో నా భార్య నన్ను దూషిస్తుంది కాబట్టి ఇక నువ్వు దేవుణ్ణి దూషించి మరణం కమ్మంటుంది, కుటుంబంలోంచి ఇలాగొచ్చింది, ఉన్నాయని పోయినాయి, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, మరి గౌరవం పోయింది, అవమానం మిగిలింది, అంతా దుఃఖమే మిగిలింది, ఏమీ లేదు, బూడిదలో కూర్చున్నానంటే ఇక ఇప్పుడు కూడా నా భార్య దూషిస్తుంది, స్నేహితులు దూషిస్తున్నారు, నాకంటే తక్కువ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారని చెప్పేసి యోబు ప్రార్థన మానేశాడా? స్తుతించడం మానేశాడా? లేదు కదా.
అటువంటి యోబును రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. ఈరోజు నీ పరిస్థితిలో కూడా నీవు దేవునికి మొక్కుబడి చేసుకుంటే దాన్ని చెల్లించాలి, స్తుతియాగాలు అర్పించాలి. పరిస్థితుల వైపు కాక పరిస్థితుల్లో ఉన్న దేవుడు నీ పట్ల ఏం చేయబోతున్నాడో ఆ విషయంలో నీవు మరి విశ్వాసంతో దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ పరిస్థితుల్లో దేవుడు చేయబోయే కార్యాన్ని చూడాలి, దేవుణ్ణి చూడాలి. నీకు ఎటువంటి పరిస్థితి ఉన్నా దేవుణ్ణి చూసినప్పుడు దేవుడు ఉన్నాడు అని నమ్మకంతో ఉంటే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఈ వాక్యమైన నీవు ధైర్యంగా ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకున్న పరిస్థితి నుంచి విడిపిస్తాడు, నీ కన్నీళ్ళు దుఃఖంలోంచి, నీ వేదనలోంచి విడిపిస్తాడు. దేవుడు నిన్ను సమృద్ధైన దీవెనలతో నింపి ఎంతమంది అయితే ఎదురాడారో, ఎంతమంది అయితే అపార్థం చేసుకున్నారో, ఒకప్పుడు వాళ్ళే వచ్చి నిన్ను క్షమాపణ అడుగుతారు. తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాము, ఇదిగో మేము ఇలా ఇలా మేము అర్థం చేసుకోలేకపోయాము అని ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళు గ్రహిస్తారు, నువ్వు చెప్పింది మంచా చెడా, వాళ్ళు అపార్థం చేసుకున్నారన్న విధానం కూడా వాళ్ళు గమనించుకొని అప్పుడు నీ వద్దకు వచ్చి క్షమాపణ అడిగేవారుగా ఉంటారు. కాబట్టి నీవు సహనంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వ్యక్తిగా, స్తుతియాగం అర్పించే వ్యక్తిగా, దేవునికి నమ్మకంగా ఉండే వ్యక్తిగా, దేవుని వైపు చూసే వ్యక్తిగా ఉంటే గొప్ప మేలు పొందుకుంటాం. కాబట్టి ఈ వాక్యం అంటే నీవు నీ జీవితాన్ని దేవుని యందు విశ్వాసంతో ఉండునట్లుగా అటువంటి భక్తి కలిగి ఉండాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తూ ఈ మాటలు దేవుడు దీవించును గాక. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యమైన బిడ్డల్ని సమృద్ధిగా దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళకు వస్తున్న కలవరాలు, పోరాటాలన్నింటిలోంచి ప్రభువా వారిని విడిపించండి. వాళ్ళు నువ్వు ఉన్నావు తోడుగా నమ్మకంతో ఉండేటట్టుగా చేయండి. వాళ్ళ భక్తి జీవితంలో స్థిరపరచండి. ప్రార్థనా జీవితంలో అయ్యా నీకు దూరమయ్యేవారుగా కాక మరింత ప్రార్థన చేసేవాళ్ళుగా నిలబెట్టమని యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.